వారికి, మా వలనే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి. ఇక్కడ మీకు అర్థమవుతుంది ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా తెలుసా? మా వలనే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి అంటే అపోస్తులు అపోస్తులకి అమూల్యమైన విశ్వాసం ఉన్నది. భూమి మీద యేసు ప్రభుని వెంబడించినటువంటి పదకొండు మంది శిష్యులు, పన్నెండు మంది శిష్యులు, ఒక ఆయన చనిపోయాడు. అదే రీతిగా పదకొండు మంది వారితో చేర్చబడినటువంటి అపోస్తులు, ఈ పన్నెండు మంది కూడా ప్రభుని విశ్వసించారు. విశ్వసించినటువంటి వారిని ఈ భూమి మీద పాపం వారిని కొనలేకపోయింది. వారి విశ్వాసాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. పాపం వారి విశ్వాసాన్ని కొనలేకపోయింది, డబ్బు వారి విశ్వాసాన్ని కొనలేకపోయింది, లోక సంబంధమైన ఆడంబరాలు వారి విశ్వాసాన్ని కొనలేకపోయాయి, లోకములో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు పుట్టం వారి విశ్వాసాన్ని కొనలేదు. అలాంటి అమూల్యమైన విశ్వాసం ఈరోజు వారిలాగా మనం పొందుకున్నాం శ్రమలో. దేవునికి స్తోత్రం, ఆమేన్.